దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ జయంతి వేడుకలు రుద్రంగి గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సామామోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి వైయస్సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ వైయస్సార్ ముఖ్యమంత్రిగా ప్రజలకు చేసిన సేవలను కొనియాడారు. వైయస్సార్ చేసిన సేవలు మరవలేనివని, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్య, వైద్యం, నీటిపారుదల రంగంలో విశేష సేవలు అందించారన్నారు. పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన ఘనత ఆయనదే అని అన్నారు. రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశారని అన్నారు. కార్యక్రమంలో బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, ప్యాక్స్ డైరెక్టర్ నర్సారెడ్డి, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, ఎర్రం గంగనరసయ్య, చిలుకల తిరుపతి, సురయాదయ్య, ధర్నా మల్లేశం, మడిశెట్టి అభిలాష్, గడ్డం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మన ఆదిశీనన్న పాత్ర కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మల్యాల ప్రాజెక్టు గారి నుంచి పట్టుకుంటే ఇంకా అనేక విధాలుగా ఎన్నో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ ప్రాంతాన్ని అనేకమైన నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు అప్పటికి ఇప్పటికీ పెద్దగా ఏమో ఒరిగిందేం లేదు. అదేవిధంగా ఈ రోజులలో వారు ఉండి ఉంటే ఇంకా ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందేది. ఉమ్మడి రాష్ట్రం ఇప్పుడు అది అతడు మరణించడం ఈ రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తీరని లోటని చెప్పుకోక తప్పదు. అదేవిధంగా వారి అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పకుండా నడుస్తూ అదే స్ఫూర్తిని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు చేసినటువంటి రాజశేఖర రెడ్డి ఆనవాళ్ళు ఇప్పటికీ అలాగనే ఉన్నాయి. రైతు బాంధవునిగా మన మార్కెట్లలో వడ్లు పోసేటందుకు కారణం వైఎస్ఆర్ గారే. ఆ రోజు మన శ్రీనగర్ ఆధ్వర్యంలో నాగారావు చెరువు కానీ, కలికోట సూరమ్మ చెరువు కానీ ఆనాడు మల్యాల్లో ఈ చెరువులో కొబ్బరికాయ కొట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ ఇంకా మొన్న 10 సంవత్సరాలు చేసిన అధికార పార్టీ ఇంకా సూరమ్మ చెరువు కంప్లీట్ చేయలేదు, నాగారావు చెరువు కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు మన శ్రీనగర్ ఆధ్వర్యంలో మన నాగారావు చెరువు కానీ, సూరమ్మ చెరువు కానీ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరగాలని కోరుతూ ముగిస్తున్నాను.
గౌరవనీయులు దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతిని మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్యన ఇందిరా చౌక్లో అధ్యక్షులు సామోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఇవాళ జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఆనాడు వైఎస్ఆర్ ఒకటే చేయమన్నారు, రైతు కంట నీరు కాదు పంటకు నీరు అన్న వ్యక్తి. 108 అయితేనేమి, అంబులెన్స్ సౌకర్యం అయితేనేమి, పేదవాడికి ఉచిత విద్య అయితేనేమి, ఉచిత విద్యా వైద్యంతో పాటు అనేక రకాల ప్రాజెక్టులు నిర్మించిన ఘనత డాక్టర్ వైఎస్ఆర్ గారిది. ఆనాడు చేపట్టిన పథకాలే ఈరోజు మరి మన రైతులకు ఎంతో మేలుగా ఉన్నాయి. ఈ ఏరియాలో మరి ఆదిశేషన్న గారి నాయకత్వంలో మరింత పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి.
మరి ఈ ప్రాంతానికి నీళ్లు తేవాలంటే ఎల్లంపల్లి ఎత్తిపోతల ద్వారానే మరి మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకోవచ్చని మరి అంకురార్పణ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలోనే ఈ ప్రాంతానికి జరగడం అనేది ఈ రోజు వారి జయంతి సందర్భంగా వారిని స్మరించుకోక తప్పదు. మరి అప్పుడు చేసిన పనులే తప్ప మరి ఎక్కడ కూడా పనులు జరిగిన పరిస్థితులు లేవు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నాగార చెరువు కానీ, కలిగూడ సూరమ్మ చెరువు కానీ ప్రాజెక్టులు యథావిధిగా ప్రారంభానికి నోచుకొని గౌరవ శాసనసభ్యులు సీనన్న గారు మరి రేవంత్ రెడ్డి దగ్గర కూర్చుని మరి ఆ పనులన్నీ కూడా ప్రారంభించుకోవడానికి మరి ప్రణాళికలు సిద్ధం చేసి పనులు కూడా ప్రారంభించుకోవడం జరిగింది. మరి వారికి మా రుద్రంగి మండల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాజశేఖర రెడ్డి, దివంగత రాజశేఖర రెడ్డి గారికి ఎన్నో బడుగు బలహీనాల వర్గాల ఆశాజ్యోతి, రైతులకు రైతు రుణమాఫీ కానీ, రైతులకు గిట్టుబాటు ధరే కానీ, ఇంకా పేద ప్రజలకు ఆరోగ్యశ్రీ కానీ వారి హయాంలో మరి కాంగ్రెస్ పార్టీని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళిపోయిన మహానేత రాజశేఖర రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వారికి మా రుద్రంగి మండల పక్షాన ఘనంగా ఈరోజు నివాళులు అర్పించుకోవడం జరిగింది.